Doctor Bidhan Chandra Roy, doctor Bidhan Chandra Roy గారు భారత వైద్య రంగానికి అపూర్వమైన సేవలు అందించారు. ఆయన నైపుణ్యం, దృష్టి, సమాజ సేవల పట్ల నిబద్ధతతో భారత మెడికల్ సిస్టమ్ను నూతన దిశలో నడిపించారు. Please share and subscribe for more updates. ఇక్కడ ఆయన వైద్య రంగానికి అందించిన ముఖ్యమైన సేవలు, key contributions to the medical field ఉన్నాయి. 1. మెడికల్ విద్యను విస్తరించారు. రాజా బజార్ సైన్స్ కళాశాల, ఐపీజీఎంఈఆర్, ఎగ్మా, చిత్తరంజన్ క్యాన్సర్ హాస్పిటల్, బెళ్లే వ్యూ క్లినిక్ వంటి ఆసుపత్రులు, కళాశాలలు, పరిశోధన కేంద్రాల స్థాపనలో ముఖ్య పాత్ర పోషించారు. పేదలకు మెడికల్ విద్యను అందుబాటులోకి తీసుకురావడంలో ముందున్నారు. 2. వైద్య సేవా ధర్మం అనే విలువను ప్రజలలో పెంపొందించారు. డాక్టర్ రాయ్ ఉచితంగా వైద్యం అందించేవారు. ఉదయం 9 గంటల నుండి ప్రజలకు సేవలు అందించిన తరువాతే సీఎం కార్యాలయానికి వెళ్లేవారు. వైద్యుడిగా ఉండటమంటే కేవలం శాస్త్రజ్ఞానం మాత్రమే కాదు, సేవా భావన, నైతికత, ఓర్పు అవసరమని నమ్మారు. 3. ప్రొఫెషనల్ మెడికల్ ఆర్గనైజేషన్ల స్థాపన. ఐఎంఏ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్, భారతదేశంలో వైద్యుల హక్కులు, నియమాల కోసం ఉన్న అసోసియేషన్ స్థాపనలో పాలు పంచుకున్నారు. Medical council of India, MCI, medical విద్య ప్రమాణాలను స్థిరపరిచే సంస్థ ఏర్పాటు చేసిన వారిలో ఒకరు. 4. మెడికల్, ఇంజనీరింగ్ రెండు లోకాల్లో ప్రావీణ్యం. రాయ్ గారు మొదట ఇంజనీరింగ్ చదివారు. తరువాత మెడిసిన్ చదవడానికి యూనివర్సిటీ ఆఫ్ లండన్ కు వెళ్లి ఎఫ్ఆర్సీఎస్, ఎంఆర్సీపీ పూర్తి చేశారు. ఇది అప్పటి కాలంలో అసాధ్యమని భావించబడేది. 5. రోగనిర్ణయం, చికిత్సలో గొప్ప నిపుణుడు. ఆయన చేసిన డయాగ్నాసిస్ చాలా ఖచ్చితమైనవి ఉండేవి. చాలా మంది రాజకీయ నాయకులు, సాహితీవేత్తలు ఆయన వద్ద చికిత్స పొందారు. గాంధీ, మోతిలాల్ నెహ్రూ మొదలైనవారు. 6. వైద్యుడిగా దేశం కోసం పనిచేసిన నేత. ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ తన వైద్య వృత్తిని వదల్లేదు. మెడికల్ వృద్ధి కోసం ఆధునిక ఆసుపత్రుల నిర్మాణం, పథకాల రూపకల్పన చేపట్టారు. హెల్త్ కేర్ను గ్రామీణ ప్రాంతాలకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేశారు.